Hello friends, welcome to Gnapika's kitchen. ఈ వీడియోలో ఎగ్ వాడకుండా 100% ప్యూర్ వెజ్ బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ టైంలో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్గా చేయడానికి, అలాగే ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా పిల్లలకు చేసి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పులు శనగపిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో పావు కప్పు బియ్య పిండిని కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే సరిపడినంత ఉప్పు, అర స్పూన్ పసుపు, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా దోసపిండి కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోవాలి. విస్కర్తో అయినా కలుపుకోవచ్చు. ఎలా కలిపినా కూడా ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి పోస్తే ఉండలు తొందరగా పోవు కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ఈ విధంగా దోసపిండిలాగా వచ్చేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక చిన్న క్యారెట్ సన్నని తరుగు, ఒక చిన్న సైజు క్యాప్సికమ్ తరుగు, ఒక చిన్న టమాటా తరుగు, 2 లేదా 3 పచ్చిమిర్చి తరుగు, ఒక పిడిగెడు కొత్తిమీర వేసుకొని అర స్పూను జీలకర్ర, ఒక స్పూను కారం వేసి హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా అయినట్లుగా ఉంటే మరికొన్ని నీళ్ళను యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్, క్యాప్సికమ్ వాడాను. అవి ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అవి లేకుండా కేవలం ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి వేసుకునైనా వేసుకోవచ్చు. అలాగే జీలకర్రకు బదులుగా వామునైనా వేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని బాగా కలుపుకొని దోసపిండి కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద దోశ పెనం పెట్టి వేడి చేసి కొద్దిగా నెయ్యి వేసుకొని బ్రెడ్ని రెండు వైపులు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. నెయ్యి లేదా నూనెతో అయినా ఈ విధంగా బ్రెడ్ని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని బ్రెడ్స్ అయితే కావాలో అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా నెయ్యి లేదా నూనె వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసి మనము కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని దోశ వేసుకోవాలి.
మరీ పల్చగా స్ప్రెడ్ చేయకూడదు, ఇవి అంత పల్చగా అయితే రావు, కొద్దిగా తిక్కుగానే ఉంటాయి. ఈ విధంగా పెనం అంతా కూడా పిండి పోసుకుంటూ లైట్గా స్ప్రెడ్ చేసుకొని పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసి మనము ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ని మధ్యలో పెట్టి మంట అన్ని వైపులు బాగా వచ్చేటట్లుగా ప్యాన్ని అటు ఇటు కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మీడియంలో అయితే చక్కగా కాలుతుంది. ఈ విధంగా పైన పచ్చిదనం పోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా నాలుగు వైపులు కూడా మడుచుకోవాలి. ఇలా మడిచిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటే వెజిటబుల్ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండు బ్రెడ్ స్లైసెస్ని పెట్టి బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా దోశ వేసిన తర్వాత ఆయిల్ వేసి ఒకదాని పక్కన ఒకటి బ్రెడ్ స్లైసెస్ని ఉంచి మంట ఈవెన్గా వచ్చేటట్లుగా ప్యాన్ని కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్న తర్వాత ఈ విధంగా టూ సైడ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని మరొక దానిపైకి ఈ విధంగా మడుచుకొని బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా చేసుకొని అలా డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, లేదా టమాటా కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తిన్నా కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.